సార్ ఇక్కడ ఎక్కడ సార్, ఎక్కడ సార్, ఇక్కడ సార్, ఇక్కడ సార్, రెడీ రెడీ. సార్ ఇక్కడ, సార్ ఇక్కడ. ఓకే.
ఈ 5 సంవత్సరాలలో మేము 2019 పార్టీలో చేరినప్పటి నుంచి ఈ బొద్దుటి ఇంకా 5 లక్షలు పని చేయలే. 5 సంవత్సరాలు కలిపి 2019లో ఎన్ని పింఛన్లు ఉన్నాయో ఈ రోజు అన్ని పింఛన్లే ఉన్నాయి. 2019లో ఎన్ని రేషన్ కార్డులు ఉన్నాయో అన్ని రేషన్ కార్డులే ఉన్నాయి.
తెలుగుదేశం గవర్నమెంట్ ఇప్పించిన రేషన్ కార్డు తెలుగు పింఛన్లే ఇంతవరకు ఏం రాలే. ఒకవేళ పింఛన్లు ఇచ్చింటే 10 15 ఇచ్చింటే 10 15 20 పింఛన్లు తీసేసి ఇచ్చారు. రేషన్ కార్డు 20 15 ఇచ్చింటే అవి తీసేసి కొత్త రేషన్ కార్డులు ఇచ్చారు. వాటి ఒక లైన్ వేల ఒక కాలువ కట్టల 5 లక్షల పనికుంటే 5 ఏళ్లకు చేయలే. తెలుగుదేశం 2014 నుంచి 2019 వరకు ఈ వార్డు డెవలప్మెంట్ లైట్లు కానీ, కాలువలు కానీ, రోడ్లు కానీ ఈ వద్దు మేము బేసి 8 సంవత్సరాలు రోడ్డు చేయండి. వాళ్ళు బేసి 5 నెలలు గల రోడ్డు నిర్మలా పెట్టిన సందులో కానీ, ప్రసాద్ ఆఫీస్ సందులో కానీ చూపండి, కంట పెట్టింది. నేను బేసి ఇది ఎన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్ని సంవత్సరాలు రోడ్డు చేయకుందో కాలువ పెట్టినది కట్టింది మా వార్డులో. ఎక్కడే కానీ రోడ్లు లేవు. మేము దానికి కోసమే మేము ఉన్నాము. మళ్ళీ ఆయన మా మీద మేము స్వతంత్రంగా ఎదుగుతున్నాము, స్వతంత్రంగా ఉంటామని చెప్పి ఆయన మేము బానిస బతుకు బతకాల, మమ్మల్ని విశ్వప్రవేశం చూస్తున్నాడు. మేము ఎప్పటికైనా ప్రజల పంచాయతీ కాసడమే, ప్రజలకు సేవ చేసడమే, వాళ్ళకి ఏం కావాలా ఏం వాళ్ళ ఇంటికాడ పోయి అడుగుతా. కాబట్టి నేను ప్రజా సేవ చేసాను కోసం ఉన్నా, ప్రజల కోసం ఉన్నా. నా గతంలో తెలుగుదేశం పార్టీలోనే అభివృద్ధి చెందింది వార్డు. మాకు నమ్మకమైన నాయకుడు నంద్యాల వరదారెడ్డి గారు దొరికారు కాబట్టి మాకు దేవుడు భూపేశ నారాయణ కుమారుడు భూపేశ మాకు బంధువు. మేము వాళ్ళ ఇద్దరు సమక్షంలో మేము అందరం తెలుగుదేశం పార్టీలో చేరుతున్నాము. మీ వార్డులో మేము భారీగా మెజార్టీ ఇస్తాం. కానీ ఇప్పుడు నేను చెప్పను, అది అప్పుడు చూపిస్తాను నేను అంతే.
ఆ అమ్మ ఇంటి దగ్గర మనమందరము రావడం జరిగింది. మరి వారి భర్త రామోహన్ రెడ్డి గారు, వెంకటలక్ష్మి గారు ఇద్దరు కూడా తెలుగుదేశం పార్టీలో చేరి మరి ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు కౌన్సిలర్ గా మాకు ఎలాంటి అక్కడ హక్కు లేకుండా పోయింది. కేవలం ఎమ్మెల్యే గారు, ఆయన బావమరిది బంగారెడ్డి గారు మాత్రమే అక్కడ కమిషనర్ తో మాట్లాడాలన్నా, ఇంజనీర్లతో మాట్లాడాలన్నా ప్రతి ఒక్కటి వాళ్ళతో మేము కలిసి చెప్పుకోవాల్సిన పరిస్థితి ఉంది. ఒక కౌన్సిలర్ గా కమిషనర్ తో కానీ ఇంజనీర్ తో కానీ మాట్లాడే స్వేచ్ఛ కూడా మాకు అక్కడ మున్సిపాలిటీ ఆఫీసులో లేదు. దాదాపు 2 సంవత్సరాల నుంచి ఇదే పరిస్థితి కొనసాగుతూ ఉండబడిన కారణంగా మేమందరం ఈ పార్టీలో ఎంతకాలం ఉండబడినా కూడా దీంట్లో మనకు అవకాశాలు ఉండవు. తెలుగుదేశం పార్టీలో చేరితేనే మనకు మంచిదని ఒక రామాంజనేయులు గారు, ఆ అమ్మ భార్య వెంకటలక్ష్మి గారు మాట్లాడి ఒక నిర్ణయం తీసుకొని మాకందరికి ఎన్నికలు వచ్చినాయి. మే 13వ తేదీన అసెంబ్లీకి, పార్లమెంట్కి ఎన్నికలు జరుగుతున్నాయి. ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరి తెలుగుదేశం పార్టీని బలపరిచినప్పుడు మాత్రమే అందరికీ ఇక్కడ మున్సిపాలిటీలో న్యాయం జరుగుతుందనే ఒక మంచి ఆలోచనను మేము మనస్ఫూర్తిగా వారిని స్వాగతిస్తూ తెలుగుదేశం పార్టీలో చేర్చుకోవడం జరుగుతూ ఉంది. ఎవరినైనా కూడా బెదిరిస్తే సార్, ఇప్పుడు రమేష్ గారు ఉన్నారు, ఎమ్మెల్సీ గారు, ఆయన ఎమ్మెల్సీ స్థాయిలో ఉండబడిన అతన్ని కూడా బెదిరించడం జరిగింది. ప్రతి ఒక్కరికి వాళ్ళకి ఏదైనా వాళ్ళ మీద విమర్శ చేస్తే ఆ విమర్శలు తట్టుకోలేని పరిస్థితుల్లో ఎవరైతే విమర్శ చేసినారో వాళ్ళ మీద దాడులకు పాల్పడుతున్నారు. మరి ఇక్కడ ఈ మధ్య కాలంలో ఒక 15 రోజుల కిందట వెంకటలక్ష్మి గారు వారి పద్ధతులు, వారి యొక్క పోకడలు నచ్చక తెలుగుదేశం పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నారనే రూమర్ వచ్చింది. ఆ రూమర్ ఇంతవరకు పార్టీలో చేర్చుకోవడం అనేది ఈ రోజు అఫీషియల్ గా జరుగుతూ ఉంది. ఆ రూమర్ ని వాళ్ళు పసిగట్టి ఇంటి దగ్గరికి వచ్చి ఎమ్మెల్యే గారు వెంకటలక్ష్మి గారిని బెదిరించడం జరిగింది. ఏంటి నీ దౌర్జన్యం?
అని ఆయన ప్రతిఘటించి రామాంజనేయులు రెడ్డి గారు కూడా ప్రతిఘటించి, ఏమైనా నువ్వు కౌన్సిలర్ అయితే చైర్మన్ ఎమ్మెల్యే అయితే అవుతావు, మాకేంటి, మా స్వేచ్ఛ మాకుంది, నువ్వు నియోజకవర్గానికి ఎమ్మెల్యే అయితే మేము ఈ వార్డు ఎమ్మెల్యేలకు మీ మాదిరిగానే మేము ఓట్లు వేసి గెలిపించినా మేము కూడా గెలిచి వచ్చినామని చెప్పి వారిని వ్యతిరేకించి మాట్లాడుతూ, మరి భవిష్యత్తులో రామాంజనేయులు రెడ్డి గారికి ఒక అనుమానం ఉంది, ఏమైనా ఎమ్మెల్యే గారు ఈ మాదిరిగా నన్ను బెదిరించిపోయినారు, ఆ బెదిరింపులకు మళ్ళా ఏమన్నా మళ్ళా మళ్ళా పాల్పడతాడేమో అనేది. మేము రామాంజనేయులు రెడ్డి గారిని సంపూర్ణంగా మేము అభయహస్తం ఆయనకు వెనుక పక్క చేయి నిరంతరం ఎలాంటి ఇబ్బంది వచ్చినా కూడా మేమందరము, మేము కానీ నారాయణ రెడ్డి గారు కానీ ఇక్కడ ఉండబడిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారందరూ కూడా కలిసికట్టుగా ఆయన యొక్క సమస్యను ఎదుర్కొనేదానికి ఎప్పుడు కావాలంటే నువ్వు అప్పుడు మేము వచ్చి మీ యొక్క మీకు అవసరమైన పరిస్థితుల్లో ఏం కావాలంటే చేసేదానికి సిద్ధంగా ఉన్నామని కోరుకుంటూ ఈరోజు రామాంజనేయులు రెడ్డి గారు పార్టీలో చేరేదాన్ని మనస్ఫూర్తిగా స్వాగతిస్తూ మరి నారాయణ రెడ్డి గారిని కండువా వేయవలసిందిగా కోరుతున్నాం.